మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు కూడా మా ముఖ్య గమనిక. మరియు ఈ గ్రామంలో భీష్మ ఏకాదశి అనే ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా చాలా దిగ్విజయంగా జరిపించుకున్న కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమము బ్రాహ్మణతర్ల నడిమి వీధిలో అంటే, అలాగే మరి ఈ కార్యక్రమము పెద్ద వీధి, నడిమి వీధి, కడి వీధిలో, ఈ మూడు వీధుల్లో కూడా ఉన్నటువంటి అన్ని జాతుల వారు కూడా ఉండి ఈ కార్యక్రమము ఎంత ఘనంగా జరిపించుకుంటున్నాము అంటే అదంతా ఆ పరమేశ్వర కృపని నేను కోరుకుంటున్నాను. గ్రామ పెద్దలకి మరీ మరీ చెప్పవలసింది ఏమిటంటే, ముఖ్యంగా నడిమి వీధిలో జరిపించుకున్న ఈ భీష్మ ఏకాదశి కార్యక్రమము నేటికి 75 సంవత్సరాలుగా ఏకధాటిగా జరిపించుకుంటున్నాము. అదంతా మీ తాలూకా ఆదర అభిమానాలతోనే జరిపించుకుంటున్నామని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము.
విచిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు. విచిత్రమైన గారడీ.
హృదయం ఇది నీ పాదపీఠం.
సంకల్పం. నీ పాద పూజకే మా మనసే ఇది నీ పాదపీఠం. హృదయం ఇది నీ శేషతల్పం. మనసే ఇది నీ పాదపీఠం. నా హృదయం ఇది నీ శేష.